స్టార్ట్ స్టార్ట్ చేయొచ్చా? కొంచెం ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఒక ఇంగ్లీష్లో ఒక మంచి సేయింగ్ ఉంటుంది, statesman thinks of future generations, a politician thinks of next election. Statesman statesman thinks of future generations అంటే ఒక రాజనీతిజ్ఞుడు ఎప్పుడైనా భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తారు. చిన్నగా ఆలోచించే రాజకీయ నాయకులు, సంకుచితమైన మనసున్న రాజకీయ నాయకులు ఎలక్షన్ల గురించి ఆలోచిస్తారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే, కేసీఆర్ గారు నాట్లకు నాట్లకు రైతు బంద్ వేస్తే, ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓట్లకు ఓట్లకు రైతు బంద్ వేస్తూ ఉన్నారు. రైతు బంద్ వేయడమే కాదు, విచిత్రం ఏంటంటే కేసీఆర్ గారు పదకొండు పర్యాయాలు కరోనా కష్టకాలం వచ్చినా ఏ కష్టం వచ్చినా రైతు బంద్ ఆగొద్దు, రైతు గోసపడొద్దు అని చెప్పి ఆ రోజు పదకొండు పర్యాయాలు కంటిన్యూస్గా రైతు బంద్ వేసినారు, ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా. ఏ ఒక్క రోజు మళ్ళీ వందల కోట్లు పెట్టి సంబరాలు చేయలే కేసీఆర్ గారు, ఒక్కసారి కూడా సంబరాలు చేయలే వందల కోట్లు పెట్టి. ఈ ముఖ్యమంత్రి గారు ఓట్లకు ఓట్లకు వేసి రెండుసార్లు వేసి మళ్ళీ భవిష్యత్తులో వంద శాతం ఈయన వేయడని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. కోట్ల రూపాయలు పెట్టి రైతు సంబరాలు చేసినాడు నిన్న. అది ఆయన సంకుచితమైన మనసు. పోనీ ఆ సంబరాలు ఎందుకు చేసిండో చెప్పాలి ముఖ్యమంత్రి గారు. ఇప్పటి వరకు ఐదు వందల పదకొండు మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నందుక, ఐదు వందల పదకొండు మంది రైతులు ఆత్మహత్య చేస్తే ప్రభుత్వ హత్యలవి అవి చేసినందుకు రైతు సంబరాలు ఇవాళ ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలి. ఇప్పటి వరకు రెండు సార్లు ఇప్పటి వరకు రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టినందుకు సంబరాల? మీరు వాగ్దానం చేసినటువంటి పదిహేను వేలు ఇవ్వకుండా మొన్నటికి మొన్న దాన్ని పన్నెండు వేలు ఎకరం చేసినందుక ముఖ్యమంత్రి గారు చెప్పాలి. చారాన మందికి ఇచ్చి బారాన మందికి రైతు రుణమాఫీ ఎగ్గొట్టినందుక మీరు చేసిన సంబరాలు నిన్న, రైతు కూలీలకు మీరు ఇస్తా అన్న ఆత్మీయ భరోసా ఎగ్గొట్టినందుక మీరు చేసిన నిన్న కౌలు రైతులకు ఇప్పటి వరకు కూడా ఆ రోజు ఏం చెప్పినారు మీరు? కౌలు రైతులకు కూడా భూస్వామి లాగానే, ఆ ల్యాండ్ ఓనర్ లాగానే సమానమైన డబ్బులు ఇస్తాము, ప్రతిసారి రైతు బంధు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎగ్గొట్టినందుక మీరు వాగ్దానం చేసినటువంటి అన్ని వడ్లకు మేము బోనస్ ఇస్తామని చెప్పేసి ఎగ్గొట్టి ఆ చివరికి మళ్ళీ కేవలం సన్న వడ్లు అని చెప్పేసి ఆ సన్న వడ్లకు కూడా ఈసారి పన్నెండు వందలు ఎగ్గొట్టినందుకు రైతు మీరు నిన్న సంబరాలు చేసినారా? ఇంత చిన్నగా ఇంత సంకుచితమైన మనసున్న ముఖ్యమంత్రి నా ఇప్పుడు చరిత్రలో చూడలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చూడరు కూడా చూడరు. ఏ ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఇచ్చి చార్ సో బీస్ వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క వాగ్దానం చేసుకోకుండా ప్రతిసారి సంబరాలకే వందల కోట్లు ఖర్చు పెడుతున్న ముఖ్యమంత్రి ఈయన. ఎందుకు సంబరాలు చేస్తుండో ఎవరికీ అర్థమవుతలేదు. మీరు ఇస్తా అన్న పదిహేను వేలు కూడా ఇస్తలేరు కదా మీరు. బారాన మందికి ఇప్పటివరకు మీరు రైతు రుణమాఫీ ఎగ్గొట్టినరు. ఐదు వందల పదకొండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కనీసం పద్దెనిమిది నెలలైంది, ఒక్క చెక్ డ్యామ్ అన్న కట్టినరా మీరు? ఒక కూ పియర్ కూలిపోయిన కాళేశ్వరాన్ని కూడా కనీసం రిపేర్ చేయలేనంత అసమర్థ ప్రభుత్వం ఇది. ఎందుకు రైతు భరోసా చేసుకుంటున్నారో అర్థమవట్లేదు. ప్రజలు అంటా ఉన్నారు వాళ్ళ గురుకి గురువుకి గురుదక్షిణలాగా మన గోదావరి నీళ్ళు ఇస్తున్నాడు కాబట్టి నేను సంబరాలు చేసుకున్నాడు సార్ అని చెప్పి రైతులందరూ చెప్తా ఉన్నారు మిమ్మల్ని. వాళ్ళ గురువైన చంద్రబాబు నాయుడు గారికి గోదావరి నీళ్ళన్నీ వదిలేసిండు కాబట్టి అందుకు సంబరాలు చేసుకున్నాడు నిన్న ముఖ్యమంత్రి గారు, వారి మంత్రివర్గం అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు, రైతులు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పటి వరకు ఒక చెక్ డ్యామ్ లేదు, ఒక చెరువు దవ్వుడు లేదు, ఒక చెరువు సాఫ్ సాఫ్ చేసిన దాఖలాలు లేవు. రైతులకు సంబంధించిన ఏ ఒక్క విషయంలో కూడా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఒక్క పని చేయలేదు. రైతులను ఆ రోజు మభ్యపెట్టి పదుల్లోకి రాగానే నిండా ముంచిన ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కనీసం ఇప్పటి వరకు రైతులకు ఏమి చేయాలి, వ్యవసాయ పాలసీ ఏందో లేని ప్రభుత్వం ఈ పాల ఈ ప్రభుత్వం. ఏమనంటే సంబరాలు, ఒక కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగం ఒక సర్టిఫికేట్ ఇచ్చి సంబరాలు, ఇది తప్ప కనీసం ప్రజలకు ఏం చేస్తా ఉన్నాము? రైతులకు కేసీఆర్ గారు ఆ రోజు ఒక్కొక్కటి రైతు బంధు కానీ, చెరువుల నిండా నింపడం కానీ, చెరువులు దవ్వడం కానీ, రైతు మన మిషన్ కాకతీయ ద్వారా ద్వారా కానీ, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వడం కానీ, ఇప్పుడు మీరు చూస్తే అన్ని ట్రాన్స్ఫార్మర్లు మళ్ళీ పేలిపోతూ ఉన్నాయి, మోటార్లు కాలిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర యాభై ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి ఉన్నాయి. మోటార్లు కాలిపోతున్నందుక మీరు రై ఈ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నందుకు ఈ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. వచ్చే వంద సంవత్సరాలైనా తెలంగాణలో ఏ ఒక్క చోట ఎన్ని కరువులు వచ్చినా కాళేశ్వరం ఒకటి ఉంటే తెలంగాణలో వంద సంవత్సరాల వరకు మంచినీళ్ళకు సాగునీరుకి ప్రాబ్లం ఉండకుండా కేసీఆర్ గారు భవిష్యత్తు వంద సంవత్సరాల వరకు ఆలోచన చేసి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. మీరేమో ఎలక్షన్ల కోసం నేను రైతు బంధు ఇస్తా, లేకపోతే రైతు బంధు బంధు, పెన్షన్లు బంధు, నాలుగు వందల ఇరవై హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. మీరు చేయాల్సింది తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు, తెలంగాణ ప్రజల్ని నిండా ముంచినందుకు, తెలంగాణ రైతుల్ని నిండా ముంచినందుకు, కనీసం తెలంగాణ రైతుల కోసం ఒక వ్యవసాయ పాలసీ లేనందుకు, అదే పిచ్చి పెద్ద నోరుతోని ఒకసారి మా తెలంగాణ ప్రజలందరికీ మీరు క్షమాపణ చెప్పాలి యాక్చువల్ ముఖ్యమంత్రి గారు. అదే పెద్ద నోరుతోని గట్టిగా అరుచుకుంటా క్షమాపణ కోరండి. మీరు అంత అన్యాయం చేసినారు. మీరు ఇప్పటివరకు సంబరాలు చేసుకుంటా ఉంటే పోనీ సంబరాలు సంబరాలు చేసుకున్నారు మీరు, అప్పుడన్నా నాలుగు మంచి తీయటి మాటలు మాట్లాడొచ్చు కదా, అప్పుడన్నా నాలుగు ప్రజల సంక్షేమం గురించి మాట్లాడొచ్చు కదా, అప్పుడన్నా రైతులకు కావాల్సిన అవసరాలు ఏందో దాని గురించి మాట్లాడొచ్చు కదా, అప్పుడన్నా గోదావరి నీళ్ళ గురించి పోతే అవగాహన తెచ్చుకొని రైతుల ముందర మాట్లాడుతున్నప్పుడు గోదావరి బేసిన్లు ఉన్న వాళ్ళం గోదావరి నీళ్ళ గురించి రైతులకు చెప్పాలి కదా, కృష్ణా నీళ్ళ గురించి రైతులకు చెప్పాలి కదా. ఇవన్నీ ఏమీ లేవు. సబ్జెక్ట్ లేదు, సరుకు లేదు, సబ్జెక్ట్ లేదు, సంగతి లేదు, ఆబ్జెక్టివ్ లేదు. ఏముంటుంది ఇంకా? పిచ్చి మాటలు, పిచ్చి బూతులు, అంత బబ్రజమానం భజ గోవిందం, బూతు గోవిందం. ఇది తప్ప ఆయనకేమీ రాదు. ఈయనకి కనీసం ఇప్పటి వరకు వందకు వంద శాతం మా ఊర్లో ఉన్న చిన్నపిల్లలు కూడా చెప్తారు దేవోదా ప్రాజెక్ట్ ఏ బేసిన్లో ఉందని చెప్తారు. ఇప్పటికన్నా ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నాను నేను, దయచేసి మీతో చేత కాదు, అది వంద వంద శాతం చెప్తా ఉన్నాం మీకు. కనీసం ఈ పిచ్చి మాటలు మాట్లాడడం అన్నా బంద్ చేయండి. కేవలం కేసీఆర్ గారు చేసిన దాన్ని కాపాడండి, అది సరిపోతుంది. బనకచర్ల మీద మేము కూడా మీతో సహకరిస్తాం, మీతో అయితలేదు. మేము ఆరంభించిన తర్వాతనే మీరు బనకచర్ల ఏందో కనుక్కో, మీకు కనీసం బనకచర్ల తెలియదు. మేము ఆరంభించే వరకు కూడా, హరీష్ రావు గారు వచ్చి మాట్లాడే వరకు మీకు కనీసం బనకచర్ల అంటే ఏందో తెలీదు. ఇప్పటికన్నా మేమందరం కూడా సహకరిస్తాం. దయచేసి బనకచర్ల మీద కొట్లాడండి, కాళేశ్వరాన్ని వెంటనే రిపేర్ చేయండి, మా రైతుల్ని కాపాడండి. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాము, మా రుణమాఫీ కంప్లీట్ చేయండి. మీరు ఇవ్వాల్సిన పోయిన రెండు సీజన్స్, రెండు పర్యాయాలు మీరు ఏదైతే ఎగ్గొట్టినారో రైతు బంధు, ఆ రెండు పర్యాయాలు ఇవ్వండి. మా రైతు కూలీలకు మీరు ఇస్తా అన్న ఆత్మీయ భరోసా ఇవ్వండి.
మా కౌలు రైతులకు మీరు మీరు వాగ్దానం చేసినటువంటి ఎకరానికి పదిహేను వేల రూపాయలు మా రైతు కౌలు రైతులకు కూడా ఇవ్వండి. ఇవన్నీ చేసిన తర్వాత మేము కూడా మీతోని సంబరాలు చేసుకుంటాము. దయచేసి ఈ ఓట్ల డ్రామాలు ఆపండి. మీరు ఏమి చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేరు. మిమ్మల్ని అందుకొరకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, మీరు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేయండి రైతులకు. అదేవిధంగా మా గోదావరి నీళ్లు కాపాడండి. ఈ రెండు కాపాడి మా రైతులను కాపాడమని చెప్పి మిమ్మల్ని మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తాను ఉన్నాము. జై తెలంగాణ. Thank you.